బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని శ్రీ గోపాలకృష్ణయ్య పాఠశాలలో డాక్టర్ చివుకుల సాంబశివరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సైన్స్ ప్రయోగాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరుకు చెందిన డాక్టర్ చివుకుల సాంబశివరావు హాజరయ్యారు. విద్యార్థులతో సైన్స్ ప్రయోగాలను చేయించారు. అనంతరం ప్రధానోపాధ్యాయుడు నేనలోతర శ్రీధర్, డాక్టర్ సాంబశివరావు మాట్లాడుతూ విద్యార్థులకు సైన్స్ పై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలన్నారు. మానవ మనుగడ నిలవాలంటే అది సైన్స్ ద్వారానే సాధ్యమని తెలిపారు. ఇందులో భాగంగా శ్రీ గోపాలకృష్ణయ్య పాఠశాలలో విద్యార్థులకు సింపుల్ సర్క్యూట్ కనెక్షన్ ఎలా ఇవ్వాలి, ఎలా పనిచేస్తుంది అనే విషయాలపై అవగాహన కల్పించి వారితో ప్రయోగాలు చేయించామన్నారు. తద్వారా విద్యార్థులకు జ్ఞానం పెంపొందుతుందని చెప్పారు. సుగుణ సైన్స్ అకాడమీ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
బుచ్చిరెడ్డిపాలెం శ్రీ గోపాలకృష్ణయ్య పాఠశాలలో ఈరోజు గుంటూరు నుంచి విచ్చేసిన డాక్టర్ చివుకూరి హనుమంతరావు చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మా పాఠశాలలో 6, 7 తరగతుల విద్యార్థులకి సైన్స్ సంబంధించినటువంటి పరికరాలని వాళ్ళే తయారు చేసి వాళ్ళు మేము ఒక శాస్త్రవేత్త అనేటువంటి ఆలోచన కలిగించడం కోసం ఈ ట్రస్ట్ వారు గుంటూరు నుంచి ఈరోజు మా పాఠశాలకు విచ్చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ విషయంలో. ఎందుకనంటే సైన్స్ అనేది ప్రపంచ మానవాళికి మనుగడకి ఆధారం. అలాంటి సైన్స్ని విద్యార్థుల్లో ఆలోచన కలిగించడం అనేది చాలా గొప్ప విషయం. అనేక మంది సైంటిస్టులు, భారతీయ సైంటిస్టులు మన దేశంలో పుట్టారు. అయితే నేటి తరం కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఏదో ఒకటి సాధిస్తాము అనే ఒక కోరికను కలిగించడమే ఈ యొక్క సైన్సు ప్రయోగశాల యొక్క ప్రధాన ఉద్దేశం. ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ వారికి మేము హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ చివుకుల సాంబశివరావు, సుగుణ సైన్స్ అకాడమీ గుంటూరు సీఈఓగా ఉన్నా నేను. డాక్టర్ చివుకుల హనుమంతరావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున జిల్లాలోని, రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో విద్యార్థుల్ని యువ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో పనిచేస్తున్నాం. ఇప్పటికీ దాదాపుగా 1,95,000 మంది పిల్లలకి వివిధ జిల్లాల్లో ట్రైనింగ్ చేసి వాళ్ళని నిష్ణాతులుగా తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఉన్న గోపాలకృష్ణ పాఠశాలలో 6వ తరగతి నుండి 9వ తరగతి చదివేదాకా విద్యార్థులందరికీ కూడా సైన్స్ ప్రయోగాలు చేయించడానికి ఈరోజు సంసిద్ధమయ్యాము. అందులో భాగంగా ఇవాళ 6th class, 7th class పిల్లలకి ఎలక్ట్రిసిటీ లెసన్ బేస్ చేసుకుంటూ వాళ్ళకి సింపుల్ సర్క్యూట్, అట్లాగే సిరీస్ అండ్ ప్యారలల్ కనెక్షన్ విద్యార్థుల చేత చేయించడం జరిగింది. తదుపరి 8th class, 9th class పిల్లలకి ఎలక్ట్రిసిటీ లెసన్లోనే లిక్విడ్స్ పాస్ త్రూ the electricity అని చెప్పేసి ఒక ఐటమ్ మీద పిల్లలకి, 8th class పిల్లలకి, అట్లాగే గ్రావిటేషన్ బేస్ చేసుకుంటూ 9th class పిల్లలకి యాక్టివిటీ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మా తరఫున, మా సంస్థ తరఫున నెల్లూరు జిల్లాలో రత్నం గారు, మాస్టర్ గారు, ఈ రత్నం గారు ఆధ్వర్యంలో మిగతా పాఠశాలలో కూడా చేయడానికి సమాయత్తమవుతాం. విద్యార్థి అకాడమీ తరఫున వాళ్ళు ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్ళడానికి వచ్చారు. ధన్యవాదాలు.